Hello everyone, welcome to Lakshmi Chowdary Vlogs. ఈరోజైతే భావనాథ్ వచ్చామండి. ఇది భావనాథ్ గ్రామంలోని గిర్నార్ పర్వతం కింద ఉంది. శివపార్వతులు గిర్నార్ కొండపై ప్రయాణిస్తున్నప్పుడు వారి దివ్య వస్త్రం ప్రస్తుత మృగికుండ్పై పడి ఈ ప్రదేశం శివ ఆరాధకులు పవిత్రమైన ప్రదేశంగా మారిందనమాట. ఇది ఎంట్రీ అండి. ఇక్కడ మహాశివరాత్రి బాగా చేస్తారంట. మృగికుండ ఉన్నది ఇక్కడ. నాగసాధువులు వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా వచ్చి అక్కడ స్నానం అయి చేస్తారంట. నాగసాధువులు అంటే నగ్నంగా ఉంటారు కదండి, వాళ్ళు అనమాట నాగభావాలు. ఇది లోపల శివాలయం అండి. ఇక్కడ గిర్నార్ కొండపై కింద ఉందన్నమాట. మనకి స్టార్టింగ్ ఈ టెంపుల్ని దర్శించుకొని పైకి వెళ్తాము. అక్కడ ఒక సాధువు. మహా మహాశివరాత్రి బాగా చేస్తారంటండి. ఇది మృగికుండ అంటారు. ఇందులో స్నానం చేస్తారంట. పక్కనైతే మనకి వినాయకుడు, దత్తాత్రేయ స్వామి వీళ్ళందరూ ఉన్నారు. శివరాత్రికి మాత్రం బాగా వస్తారంటండి ఇక్కడ. నాగభావాలు అంటే నగ్న సాధువులు అనమాట. మహాశివరాత్రి ఊరేగింపులో చేరే ముందు పవిత్ర మృగకుండలో స్నానం చేస్తారు. ఈ ఉత్సవం చాలా పురాతనమైనదంట. ఇక్కడ ప్రత్యేకత మహాశివరాత్రి గిర్నార్ లీలి అంటారంటండి. Thank you for watching.